శృంగార వైరస్ ప్రోమో. భూమి మీద పుట్టిన ప్రతి జీవికి ఈ వైరస్ సోకుతుంది. కరోనా అనే ఒక మహమ్మారి మా అంటే ఒక రెండు సంవత్సరాలు అతలాకుతలం చేసింది. కానీ ఇమ్యూనిటీ అనే ఒక పవర్తో దాన్ని జయించగలిగారు. కానీ ఈ వైరస్ సోకిన రోజు నుంచి మట్టిలో కలిసేదాకా మనతోనే ఉంటుంది ఈ వైరస్. ఈ వైరస్ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఈ వైరస్ మన బాడీలోనే ఉంటుంది కనుక మనం పోయేదాకా దీని నుంచి విముక్తి అయితే పొందలేము. ఈ వైరస్ సోకిన దగ్గర నుంచి మనుషుల జీవితాలు ఎన్నో రకాల మార్పులు. కొందరికి ఆ లక్షణ లక్షణాలు విపరీతంగా ఉంటుంది, ఇబ్బంది పెడుతుంది. మనసుతో జయించి ప్రశాంతత పొందుతారు కొందరు, శరీరంతో జయించి ప్రశాంతత పొందుతారు కొందరు. ఈ మనసుకు శరీరానికి చాలా తేడా ఉంది. మనసుతో జయించిన జీవితాలు మనుగడకు బాగుంటాయి. శరీరంతో జయించే జీవితాలు ఎన్నో అల్లకల్లాలు సృష్టించాయి. అందుకే సృష్టిలో ఈ వైరస్ సోకకుండా ఉండదు కాబట్టి జంతువులను వదిలేసి భగవంతుడు మనుషులకు కొన్ని పద్ధతులను నేర్పి పంపాడు. ఆ వచ్చిన మనుషులు మంచి మనుషులు మనసుతో జయించటానికి కొన్ని సాంప్రదాయాలు పెట్టారు. చెడు మనుషులు శరీరంతో జయించటానికి చాలా మార్గాలు సృష్టించారు. సాంప్రదాయాలు కూడా కాలగర్భంలో కలిసిపోతున్నాయి. ఇప్పుడున్న మనుషులు సాంప్రదాయాలు పాటిస్తున్నాము అంటూ చేసే వింత కార్యాలే మన ఈ కథ. ప్రతి మనిషికి కోరికలు సహజం. అవి అదుపు చేసుకుంటే జీవితం ఎలా ఉంటుంది, అదుపు చేసుకోకపోతే జీవితం ఎలా ఉంటుంది. ఈ వైరస్ సోకిన వారు పవిత్రమైన ప్రేమను కూడా అడ్డం పెట్టుకొని వాళ్ళ జీవితాలను ఏం చేసుకుంటున్నారో తెలియటం లేదు, అవతల వారి జీవితాలను ఏం చేస్తున్నారో తెలియటం లేదు. అందుకే ఈ వైరస్ సోకక సోకాక మనసుతో జయించే మనుషులను, శరీరం కోసం ఆరాటపడి మనుషులను చూసేద్దాం రండి. వారి జీవితాలు ఎలా స్టార్ట్ అవుతాయి, ఎక్కడ ఎండ్ అవుతున్నాయి. ఈ వైరస్ సోకినాక స్వర్గ సుఖాలు అనుకునేవారు కొందరు, ఒక్కరోజు శరీరాన్ని అదుపు అదుపు చేసుకోలేక నరకయాతన పడుతున్న కొందరి జీవితాలు. ఈ వైరస్ బారిన పడి స్వర్గ సుఖాలు పొందిన వారు కంటే పది నిమిషాల కోసం జీవితాన్ని కోల్పోయిన వారు చాలామంది. ఈ వైరస్ వల్ల సుఖం ఎంత ఉందో కష్టం అంతకంటే ఉంది. ఈ వైరస్ని సుఖంగా ఆస్వాదించాలి అంటే మన మనసుని మన కంట్రోల్లో పెట్టుకుని ఆలోచిస్తూ జీవితాన్ని ఆలోచించేవారు, జీవితాలను ఆరాటపడి జీవితాలను కోల్పోయిన వారిని చూసేద్దాం రండి. నేను ఎవరిని ఉద్దేశించి రాయటం లేదు, కేవలం మన చుట్టూ జరుగుతున్న కొన్ని సంఘటనలను ఆధారంగా మీడియా చూపిస్తున్న సంఘటనలకు నా ఊహలకు ప్రాణం పోసి మాత్రమే రాస్తున్నా. ఇక కథలోకి వెళ్దాం. అది ఒక చిన్నపాటి టౌన్. వాడి పేరు జితేందర్. తల్లి చనిపోయింది. తండ్రి వేరే భార్యను చేసుకొని వెళ్ళిపోయాడు.
వీడిని పట్టించుకునేవారు లేక అమ్మమ్మ ఏదో ఉన్నంతలో చూసుకుంటుంది. వీడి దగ్గర ఉన్న గుణం ఏంటంటే ఏదైనా పట్టుదలతో నేర్చుకుంటాడు. వాడు కావాలి అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టడు. అలా చదువుకోవాలి అనే పట్టుదలతో గవర్నమెంట్ స్కూల్లో అయినా కానీ చక్కగా చదువుకునేవాడు. వాడికి పన్నెండవ సంవత్సరం వచ్చినప్పుడు ఈ వైరస్ వాడిని అప్పుడే అలుముకోవటం స్టార్ట్ అయింది. ఫస్ట్లో ఏమంత ఇబ్బంది పెట్టలే కానీ ఒంట్లో కొంచెం ఆరాటం. అలా వాడి ఒంట్లో ప్రవేశించిన ఆ వైరస్ వాడు పడుకునేటప్పుడు వాడిని బాధించేది. కానీ ఏం చేస్తాడు, ఏమి చేయలేని వయసు. అలా వాడి మనసు కోరికలతో రగిలిపోతుంది, ఏదో కావాలని ఆరాటం. అలా వాడు సెలవులకు ఆడుకుంటుండగా ఈ వైరస్తో ఉన్న ఒక జంటని వాడు చూడకూడని స్థితిలో చూశాడు. అలా చూసిన వాడు వాడి ఒంట్లో రోగం ఇంకాస్త పెరగటం మొదలుపెట్టింది. అలా వాడు మొగుడు పెళ్ళాలు అలా చేసుకుంటారు అని ఆ ఊళ్ళో వీలైతే కిటికీలు ఓపెన్ చేసి ఉన్న ఇండ్లకు పోయి చాటుగా చూడటం మొదలుపెట్టాడు. పగలు బాగానే చదువుకునేవాడు, రాత్రి మాత్రం వాడు చేసే పనులు ఎవరికీ తెలియకుండా చేసేవాడు. పదవ తరగతి అయిపోయినాక రోగం కూడా బాగా ఒంట్లో ఎక్కువైంది. ఆడపిల్లలను చూస్తే ఆరాటంగా ఉండేది. కానీ ఏదైనా తప్పు చేస్తే జైల్లో పెడతారేమో, లేకపోతే చంపేస్తారు. ప్రేమ అనే దానికి దూరంగా ఉండాలి అనేది వీడిసి ఒక సిద్ధాంతం. ఆడపిల్లలు వీడిని చూసి కోరుకోవాలి, వాళ్ళే వీడి మీద పడి మా కోరికలు తీర్చు అనేలా ప్రవర్తించాలి అనేది వాడి నైజం. ప్రేమ పెళ్ళి అనేది వాడి జీవితంలో ఉండకూడదు అని బాగా ఫిక్స్ అయ్యాడు. ఎందుకంటే ప్రేమిస్తే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకుంటే ఒక అమ్మాయితో జీవితం గడవాలి, అది వాడికి నచ్చదు. కొత్తగా కొంగొత్తగా కొత్త కొత్త అమ్మాయిలు వాడికి కావాలి. ఈ రోగం వచ్చిన దగ్గర నుంచి ఏదో విధంగా సంతోషంగా బతకాలి, కానీ ఎవరికంటా పడకూడదు, ఎవరి దగ్గర తప్పు చేసిన వాడు అనిపించుకోకూడదు. ఈ పాలసీతో ఉన్న జిత్తు అమ్మాయిలను దొంగ చూపులు చూడటమే తప్ప ఎవరిని ప్రేమిస్తా అని అనకపోయేది. అందులో వాడికి తెలుసు మైనర్లాగా ఉన్నప్పుడు ఏదైనా జరిగితే లైఫ్ స్పాయిల్ అవుతుందని. లైఫ్ ఉన్నంతగా ఉన్నతంగా ఉంటూ చాటుగా ఇటువంటివి కావాలి. అలా కాలేజీలో అందమైన అమ్మాయిలను చూసుకుంటూ రాత్రి వాళ్ళను ఊహలలోకి తెచ్చుకుంటూ అలా కాలేజీ జీవితాన్ని గట్టెక్కించాడు. ఇప్పుడు వాడికి రోగం ఫుల్గా ఉంది. ఇప్పటి వరకు ఎవరిని తాకలేదు. కానీ వాడు వాడి జీవితాన్ని ఎలా ఊహించుకుంటున్నాడు అంటే ప్రేమ పెళ్ళి అనేది వద్దు, ప్రేమిస్తే పెళ్లి చేసుకోకపోతే గొడవలు అవుతాయి, అవసరం లేదు, పెళ్లి చేసుకుంటే జీవితాంతం ఒకతే, రోజు ఒక మొహాన్ని చూడాలంటే కష్టం. అందుకే వాడు ప్రేమ పెళ్లికి దూరంగా ఉండాలి చక్కగా ఫిక్స్ అయ్యాడు. వాడి డ్రీమ్ కూడా ఎలాగంటే ఆడపిల్లలు ఆగలేక వాడిని కావాలని కోరుకొని ఆరాటపడి వాడి మీదికి రావాలి అనేది వాడి ఉద్దేశం. అందుకే వాడి ఒంట్లో ఆ వైరస్ ఉన్నా దాన్ని అదుపు చేస్తూ జీవితాన్ని ముందుకు సాగిస్తున్నాడు. ఈ వైరస్ను వాడు సాధ్యమైనంత వరకు బాత్రూంలో చల్లని నీళ్లతో గడుపుతూ ప్రశాంతతను పొందుతున్నాడు. పట్టుదల ఉన్నవాడు కనుక వాడు ఏదైనా సాధిస్తాను, కానీ వాడి డ్రీమ్ నెరవేరేలా సాధించాలి అనేది వాడి నైజం. దానికి వాడు ఏం చేస్తే నేను ఆడపిల్లలకు దగ్గరగా ఉంటాను, నేను ఏమి సాధిస్తే రకరకాల అందమైన అమ్మాయిలతో ఉంటాను అని ఆలోచించి, ఆడవాళ్ళకి బ్యూటీపై ఎక్కువ ఆశ, అందుకే ఆ కోర్సు చేయాలి అని ఒక ఫేమస్ బ్యూటీషియన్ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయ్యాడు. ఫస్ట్ అక్కడ చేరిన కొత్తలో వాడి ఆనందం చెప్పతరం కాదు. అందమైన అమ్మాయిలను దగ్గరగా తాకుతూ వాళ్ళకి మేకప్లు వేస్తున్నట్టు వాడు పొందే ఆనందం ఆనందం కాదు. అలా ఏమీ తెలియని వాడిలా ఫేస్ పెట్టి వాడి మనసు పడే ఆనందం అంతా ఇంత కాదు. ఆ రాత్రికి ఆ అమ్మాయితో ఎంతో ఊహించుకునేవాడు. బ్యూటీ కోర్స్ చేస్తున్నాడు కదా, వీడికి వీడు కూడా మంచి అందగాడులా మార్చుకున్నాడు. ఈ కోర్సులు నేర్చుకున్నాడు, దానిలో సర్టిఫికెట్ సంపాదించాడు. వాడు సంపాదించిన సర్టిఫికెట్ కంటే అమ్మాయిలకు అంత దగ్గరగా మేకప్ వేస్తూ వాళ్ళని చూడకూడని ప్లేసులలో చూస్తూ అసలు వాడు ఎంత మురిసిపోయేవాడు. అక్కడ వాడు అసిస్టెంట్ కాబట్టి ఎవరు వాడిని అట్రాక్ట్ కాలేదు. అది ఒకటే సరిపోదు, ఇంకా వాడు ఎదగాలి అని ఆడవాళ్ళని అందంగా చూపించే బట్టలను డిజైన్ చేయటానికి వాళ్ళకి అందమైన బట్టలు గురించి చెప్పే ఫ్యాషన్ డిజైనర్గా అయ్యాడు. వాళ్ళకి కొలతలు తీస్తూ అక్కడ వాడు పొందిన ఆనందం చెప్పతరం కాదు. అది కంప్లీట్ అయింది. ఈ రెండు విద్యలు ప్రదర్శిస్తూ అమ్మాయిలను ఆకట్టుకోవాలి అని వాడికి కూడా ఒక స్టేటస్ కావాలి అని అందమైన అమ్మాయిలకు ఆల్బమ్ చేస్తే ఎక్కువ టైం వారి వాడితోనే ఉండి అమ్మాయిలు ఏదో సాధించాలని వస్తే వీడేదో సాధించాలని వీడు నేర్చుకుంటున్నాడు. బ్యూటీషియన్ అయ్యాడు కనుక వాడు అందంగా ఎలా ఉండాలో వాడిని అలా మార్చుకున్నాడు. వాడి బట్టలు వాడే డిజైన్ చేసుకుంటాడు. వీడి అందాన్ని చూసి వాడి స్టైల్ని చూసి అమ్మాయిలు చాలామంది ప్రపోజ్ చేస్తూనే ఉన్నారు. ప్రేమ అనే దానికి దూరం కనుక కేవలం అమ్మాయిలు వాడి అవసరాలకు, అవతల వాళ్ళ అవసరాలకు మాత్రమే ఉపయోగించుకోవాలి అని మాత్రమే చూస్తున్నాడు. ప్రేమ లేకపోయినా డబ్బు ఆశ చూపించి వారి కోరికలు వాడి కోరికలు తీర్చుకుందాము అంటే వీడి దగ్గర డబ్బు ఉండాలి, వీడికి అది లేదు. కానీ అన్నీ నేర్చుకున్నాడు. కష్టంగానూ నిష్ఠూరంగానూ బ్యాంకు లోన్లు సాధించుకొని ఒక స్టూడియో ఓపెన్ చేసుకున్నాడు. అందులో ఒక సాధారణ అమ్మాయిని పంపిస్తే వాడు ఎన్ని రకాలుగా మేకప్ చేస్తూ ఆ అమ్మాయిని ఏ డ్రెస్ ఎలా సెట్ అవుతుందో, ఏ యాంగిల్లో ఫోటో తీస్తే ఆ అమ్మాయి అందంగా కనపడుతుందో వాడికి అన్నీ బాగా అబ్బాయి. ఫొటోస్ తీసి వాళ్ళవి వాళ్ళకే చూపిస్తే వాళ్ళకి మేమేనా అనే అంతలా మార్చి చూపించేలా వీడు తయారయ్యాడు. వీడికున్న ఆర్థిక బాధలకు డబ్బులు ఇచ్చి అమ్మాయిల దగ్గరికి పోలేడు. వాడి అందాన్ని ఎరగవేశాడు. ప్రేమ అనేది కాకుండా యూస్ అండ్ త్రోగా ఎవరొచ్చినా వదిలిపెట్టకూడదు అనేలా ఇద్దరికీ ఇష్టం ఉండాలి, ఒకరికొకరు ఆర్డర్ చేసుకోకూడదు. అలా స్టూడియో ఓపెన్ చేసి ఇలా ఉన్న అమ్మాయిని ఇలా మారుస్తాము అని మంచి మంచి పోస్టర్లు పబ్లిసిటీగా పెట్టేశాడు. మొదట వాడికి పరిచయం ఉన్న అమ్మాయిలను ప్రయోగాలకు మొదలుపెట్టాడు. ఫస్ట్ టైం ఒక అమ్మాయి, తనకు యాక్టింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది, కొత్తగా ఓపెన్ చేసిన స్టూడియో, తక్కువ ఫీజుతో ఆల్బమ్ చేస్తున్నారు అని వచ్చింది. గతంలో ఆ అమ్మాయి వాడికి ప్రేమిస్తున్నా అని చెప్పినా వాడు నిర్మోహమాటంగా ప్రేమ పెళ్లి లేవు నా జీవితంలో అన్నాడు. ఆ అమ్మాయి వాడిని ప్రేమించటం విరమించుకుంది. అమ్మాయి ఆర్థిక బాధలు ఉన్నాయి అని తను ఏదో ఒక ఫీల్డ్లో తన అందాన్ని ఎరగా వేసి డబ్బు సంపాదించాలి, కానీ ఉన్న అందాన్ని రెట్టింపు చేసి చూపించాలి అనుకొని జిత్తు ఆమె క్లాస్మేట్ కాబట్టి వాడి దగ్గర ఆల్బమ్ చేపించుకోవాలని ఈ అమ్మాయి అనుకుంది. వాడు కూడా వాడి టాలెంట్తో అమ్మాయిల లైఫ్ ఉండేలా తీర్చిదిద్దితేనే వాడి వ్యాపారం రన్ అవుతుందని బాగా మైండ్లో పెట్టుకున్నాడు. అమ్మాయికి లైఫ్ ఇవ్వాలంటే ఏ రేంజ్లో అమ్మాయిని చూపించాలో వాడి బ్రెయిన్లో వెలిగిపోయింది. అలా అమ్మాయిని ఇంప్రెస్ చేయాలి, తన కోరిక ఫస్ట్ టైం ఇక్కడే తీర్చుకోవాలి అని కూడా అనుకున్నాడు. ఇన్ని రోజులు అంటే వాడికి స్టేటస్ లేదు, ఇప్పుడు సొంతంగా పని చేసుకుంటున్నాడు కాబట్టి వీడి చేతి కింద వర్కర్స్ ఉన్నారు కనుక ఇక వాడికి అంతో ఇంతో స్టేటస్ ఉంది. బ్యాంకు లోన్ సంగతి దేవుడెరుగు, కానీ ఒక స్టూడియోని రన్ చేస్తున్నాడు అనేది గొప్పగానే ఉంది. ఇక వాడి దాహాన్ని తీర్చుకోవటానికి వాడు బాగా సిద్ధ సిద్ధమైపోయాడు. వాడికి ఎక్కడో వైరస్ సోకినా కానీ ఎప్పుడో వైరస్ సోకినా కానీ వాటిని అదుపు చేసుకుంటూ ఈ వైరస్ ఇచ్చే మధుర జ్ఞాపకాలను జీవితాంతం పొందాలి, సంతోషంగా ఉండాలి అన్నట్టు అమ్మాయిపై తన టాలెంట్ మొత్తం చూపిస్తున్నాడు. అందంగా తీర్చిదిద్ది ఎంతో మోడర్న్గా చూపిస్తూ మంచి ఆల్బమ్ చేస్తున్నాడు. అమ్మాయికి మేకప్ వేసేటప్పుడు వర్కర్స్ చేస్తున్నా అలా కాదు ఇలా అంటూ వారిని పక్కకు తప్పించి జిత్తువే తనను తాకి తాకి ఆమెలో ఆశలు రేపాడు. ఎందుకంటే గతంలో ఆ అమ్మాయి వీడిని ప్రేమించి ఉంది. మనసు ఒకరోజు గడిపినా చాలు అనేలా ఉంటుంది ఆమె మనసుకి. అందులో ఒక్కొక్క యాంగిల్లో ఫోటోలు తీసి చూపిస్తుంటే ఆమె ఫుల్గా ఫిదా అయిపోయింది. తనకు ఖచ్చితంగా ఎక్కడైనా ఒక ఛాన్స్ యాక్టింగ్లో వస్తుంది అని ఆమెకు కూడా బాగా ఫిక్స్ అయిపోయింది. అమ్మాయి ఆల్బమ్ అమ్మాయి చూసుకుంటూ ఎంతలానో మురిసిపోయింది. Thanks Jittu, ఏదైనా ఛాన్స్ దొరికితే నీ మేలు మర్చిపోలేను అన్నది. జిత్తు, నేను నీకు ఛాన్స్ ఇప్పిస్తా, మరి నాకేమిస్తావు అని అన్నాడు. అమ్మాయి, నా ఆర్థిక పరిస్థితి నీకు కూడా తెలుసు కదా, ఏమి ఇవ్వగలను అన్నది. జిత్తు, ఎలాగో ఇక్కడ నువ్వు నీ అందాన్ని పెట్టుబడి పెట్టి ఛాన్స్ దక్కించుకోవాలి కదా, అందంతో నా ఆకలి తీర్చి వెళ్ళు. అమ్మాయి, నేను అడిగినప్పుడు కాదన్నావు అని అన్నది. జిత్తు, నువ్వు అడిగింది అప్పుడు ప్రేమ, ప్రేమ తర్వాత పెళ్ళి. ఇప్పుడు నీకు కూడా ప్రేమ అవసరం లేదు, పెళ్ళి అవసరం లేదు.
అంతే కదా అన్నాడు. అమ్మాయి అవును అన్నది. జిత్తు, నేను ఒక పర్సన్ దగ్గరికి నిన్ను పంపిస్తా, నీ అందాలను నా సొంతం చేస్తే అన్నాడు. అమ్మాయి కూడా తిరిగి తిరిగి ఛాన్సులు ఎందుకు అడగాలి, జిత్తు ఒక మాట చెప్తే ఛాన్స్ దొరుకుతుంది కదా అని ఇవ్వటానికి సిద్ధపడిపోయింది. తరువాత నన్ను మోసం చేయవు కదా అని ఆ అమ్మాయి అంటే, జిత్తు నీ అందం ఫేమస్ అవుతేనే కదా నాకు పేరు వచ్చేది, నేనెందుకు మోసం చేస్తాను, నిన్ను ఒక స్టేజ్లో స్టేటస్లో నిలబెడతాను అన్నాడు. ఇక అమ్మాయి ఆనందానికి అవధులు లేవు. వెంటనే జిత్తు దగ్గరికి పరుగున వెళ్ళి ముద్దుల వర్షం కురిపించింది. జిత్తు కోరుకున్నది వాళ్లే తన కోసం పడి చావటం. అదే ఇప్పుడు జరుగుతుంది. అదే స్టూడియోలో జిత్తు రూమ్ ఉంది. ఇద్దరు ఆ వైరస్తో ఉన్నారు. ఇద్దరికి మొదటిసారి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథలకు ఉన్న ఫాలోయింగ్ను బట్టి ఎపిసోడ్లు త్వర త్వరగా వస్తాయి.